విద్యార్థులు NSUI బలోపేతంతో పాటు చదువుకు ప్రాధాన్యత ఇవ్వాలని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి అన్నారు. సోమవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో జరిగిన NSUI సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ NSUI విద్యార్థుల రాజకీయాలకు తొలిమెట్టని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి సంఘం ఎన్ఎస్యుఐలో పనిచేసే విద్యార్థులు క్రమశిక్షణతో పనిచేయాలని సూచించారు.
NSUI నుంచి మీరు ఏం చేయాలంటే యూత్ కాంగ్రెస్కి వస్తున్నారు, యూత్ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్కి వస్తున్నారు. మీ లక్ ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ మీ మన మీ అందరి లక్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకట సార్ మన మినిస్టర్ ఉన్నారు. మీ అందరి లక్ ఏంటంటే ఇప్పుడు నల్గొండ కాన్స్టిట్యూన్సీ అంటే పోస్ట్ అంటే వాల్యూ ఉంటుంది. కోమటిరెడ్డి వెంకట సార్ ఇలాకా లెక్క ఉంటుంది. దాంట్లో మీరు రాజకీయాలు స్టార్ట్ చేసినప్పుడు మీ లైఫ్ ఎట్లుందంటే ఇంకా ఇంకొక పది సంవత్సరాల తర్వాత ఊహించుకోండి, ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత ఊహించుకోండి. మనం ఒకటో ఒకటో చదివినప్పుడు కానీ ఇంజనీరింగ్ పోతే ఎట్లుందో NSUI రాజకీయంలో అడుగుపెట్టినప్పుడు కూడా అట్లా ఉంటుంది. ఈ ఎన్ఎస్యుఐలో మీరు చేసే యాక్టివిటీస్, మీరు చేసే పని, మీరు చేసే అంటే కాలేజీలో ప్రవర్తన, ఇవన్నీ మీ లైఫ్కు ఆధారపడుతుంది. మీ లైఫ్ పొలిటికల్గా కానీ వ్యక్తిగతంగా కానీ మీ అమ్మ నాయన కలలు కన్నా లైఫ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. రోజు మీరు ఏం చేస్తారంటే టైం పాస్ చేయకూడదు. NSUI అనేది ఒక భాగం, కానీ చదువు కూడా అంతే ముఖ్యం. మనం ఈ NSUI దిగినప్పుడు ఏంటంటే బల్మూరి వెంకట్ మీకు ప్రెసిడెంట్ స్టేట్ ప్రెసిడెంట్ మీకు తెలుసు, ఇవాళ ఎమ్మెల్సీ అయింది. కానీ అందరూ ఎమ్మెల్సీ కాము, అందరం ఎమ్మెల్యేలు కాము. ఇలా ఏదో టైం వచ్చినప్పుడు ఎవరో ఒకరు అవుతారు. కానీ మన లైఫ్ ఉపయోగపడేది క్రమశిక్షణ నేర్చుకున్నందుకు మనం చేసే రోజు యాక్టివిటీలో భాగంగా ఒక వ్యక్తి సాయం చేసే విధంగా కానీ మనం చదువుకునే విధానం కానీ మీరు చేసే యాక్టివిటీ మీద మీ లైఫ్ ఆధారపడుతుంది. NSUI కావచ్చు, చదువు కావచ్చు, అందరు చదువుకుని ఐఏఎస్ ఆఫీసర్ కావు, అందరు కాదు, ఎస్పీలు కావు, అందరు కావు, ఆఫీసర్లు కావు. కానీ మన లైఫ్లో ముందు పోతుంది ఒక మెట్టు. డిగ్రీ కాలేజ్ ఫస్ట్ టెన్త్ అయిపోతుంది, ఇంటర్మీడియట్ పోతాం. ఇంటర్మీడియట్ పోయినాక ఏమవుతాం మనం? ఏం అర్థం కాదు, మనం ఏదో పెద్దోళ్ళ కనెక్ట్ చేస్తాం. ఇక ఇంజనీరింగ్ పోతే ఇక మనమే తోపు అనుకుంటాం. మనం లైఫ్ అంతా ఖరాబ్ అయినా బాగైనా మేము చూస్తుంటాం. మా బ్యాచ్ ఉన్నప్పుడు మాది ఎయిటీ నైన్ బ్యాచ్, మీరు పుట్టినో పుట్టలేదు, పుట్టలేదు ఎయిటీ నైన్లో పుట్టలేదు అంటే మీరు మా బ్యాచ్ ఎయిటీ నైన్ బ్యాచ్ అంటే మీరు మా వాళ్ళందరూ చూస్తుంటారు. నేను ఇప్పటికి కూడా వాళ్ళ పరిస్థితి, కుటుంబ పరిస్థితి వాళ్ళు చేసే యాక్టివిటీ మీద ఆధారపడుతుంది. వాళ్ళ కుటుంబం సెట్ కాదు, వాళ్ళ పిల్లలు సెట్ కాదు. ఇప్పుడు అన్నీ కమర్షియల్ అయిపోయింది, విద్య కానీ ఆరోగ్యం కానీ కమర్షియల్ అయిపోయింది. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసిందంటే NSUI బలోపేతంతో పాటు మీ చదువు కూడా ముఖ్యం. ఏ వేరు వాళ్ళు తిరుగుతారు, వాళ్ళకి ఎవరు లేకుండా తిరుగుతారు. ఎస్ఎఫ్ఐలకు అసలు రాజకీయాలు కూడా అంత ఉండదు.